రైతుల సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వం అహర్నిశలు కృషి చేస్తుందని సుల్తానాబాద్ మార్కెట్ కమిటీ చైర్మన్ మినుపాల రావు అన్నారు సుల్తానాబాద్ పట్టణ పరిధిలోని పూసాలలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని సంఘ చైర్మన్ శ్రీగిరి శ్రీనివాస్ స్థానిక నాయకులు చిలుక సతీష్ అబ్బయ్య గౌడ్ సాయిరి మహేందర్ సీఈఓ బూరుగు సంతోష్ లతో కలిసి ప్రారంభించారు సుల్తానాబాద్ సింగిల్ విండో పరిధిలోని పూసాల గ్రామం శాస్త్రీనగర్ గ్రామం మున్సిపల్ పట్టణానికి సంబంధించినటువంటి ఈ గ్రామాలలో రైతు కొనుగోలు కేంద్రాలు ప్రారంభించుకోవడం జరిగింది ఈ యొక్క కొనుగోలు కేంద్రాల ద్వారా రైతులందరూ ఏదైతే ప్రైవేట్ వ్యాపారులకు అమ్మకుండా రైతులందరి కొనుగోలు సెంటర్లోనే అమ్మి లాభాల బాటలో నడవాలని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం తప్పకుండా మీరు రైతులు రైస్ మిల్కి ఎట్టి పరిస్థితిలో పోవద్దు పోతే మాత్రం మీకు అన్యాయం జరుగుతుంది మీరు సెంటర్ వరకే ఉండాలని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాం నాలుగు పసల నుంచి ఒక గింజ కటింగ్ లేకుండా రైతులందరికీ న్యాయం చేయడం జరుగుతూ ఉన్నది అంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వం రెండు కిలోల నుంచి మొదలు పెడితే పదిహేను కిలోల వరకు కింటాల్ కక్క కింటాల్ కొక్కంటికి ఖాళీయడం జరిగింది ఇప్పుడు ఏదైతే మా ప్రభుత్వం వచ్చిందో ఒక గింజ కూడా కటింగ్ లేకుండా రైతు న్యాయం జరిగే విధంగా పనిచేస్తూ ఉన్నాం రైతు భరోసా కూడా ఇది నాలుగు ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఒకటే ముచ్చట రేవంత్ రెడ్డి గారు చెప్పినారు మీరు సన్నవాట్లు పెట్టండి కింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ మేము రైతులకు కల్పిస్తాం వెంటనే మీరు దొరికిన తర్వాతనే మేము డబ్బులు ఇస్తామని చెప్పి చెప్పి ఏదైతే ఖరీఫ్ సీజన్లో ఆ సన్నవర్లకు బోనస్ చాలా మందికి బోనస్ ఐదు వందల క్వింటల్ వేయడం జరిగింది ఇప్పుడు మీ రైతులు కాంగ్రెస్ పార్టీ అది మన ప్రభుత్వం ప్రజాప్రభుత్వం రైతుల ప్రభుత్వం తప్పకుండా మిమ్మల్ని ఆదుకునే విధంగా మా పార్టీ పనిచేస్తుంది మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పనిచేస్తారు ఇక మా అన్నగారు అయితే ఆహార నిశాలు ఎప్పుడు కానీ ఒక పద్దెనిమిది గంటలు ఆరు నిమిషాలు రైతుల కొరకు ప్రజల కొరకు కష్టపడుతూ ప్రతి గ్రామాన్ని తట్టి ప్రతి ప్రజలను తట్టి వీళ్ళంతా నా కుటుంబ సభ్యులు అని చెప్పి ఆరు నిమిషాలు కష్టపడి రైతుల కొరకు అయితే కష్టపడుతూ ఉన్నారు ప్రజల కొరకు కష్టపడుతూ ఉన్నారు మీరు ఎప్పుడు కానీ డైరెక్ట్గా మీరు ఏదైనా విషయం అంటే ఇవి మీ వర్ల విషయంలో అయితే అన్నగారికి చేయొచ్చు లేకపోతే నాకు చేయవచ్చు తమ్ముడు సీఎం చేయవచ్చు మహేంద్ర చేయవచ్చు ఎవరికి చేసినా మీకు ఎక్కడ ఒక్క గింజ కూడా ఆగకుండా